Hi hello welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీ ముందుకు నేను Meeshoలో తీసుకున్న రెండు ప్రోడక్ట్ రివ్యూస్ గురించి చెప్పడానికి వచ్చేసాను. అదే ఈ రెండు ప్రోడక్ట్స్ చూసి మీకు నచ్చితే గనక బై చేసుకోవచ్చు. చాలా బాగా వచ్చినాయి. మ్యారేజెస్కి అయితే మనకి ఈజీగా ఫంక్షన్స్కి మ్యారేజెస్కి యూజ్ చేసుకునే ప్రోడక్ట్సే. ఒకటైతే హారం చూస్తున్నారు కదా, హారం క్వాలిటీ కూడా చాలా బాగుంది. నేను పర్చేస్ చేస్తున్నప్పుడు ఎలా వస్తుందా ఏంటా అనుకున్నాను ఆర్డర్ చేస్తున్నప్పుడు, కానీ చాలా బాగా వచ్చింది. దీని బాక్స్ కూడా మనకి బాగా ఇచ్చారు, ప్యాకింగ్ చాలా బాగా చేశారు. దానికి బాక్స్ కూడా చాలా బాగా పంపారు, ఏమీ కాకుండా. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయండి. ఇయర్ రింగ్స్ విత్ హారము, హారంలా కూడా వాడుకోవచ్చు. మధ్యలో బ్లాక్ బీడ్స్ ఉన్నాయి, నల్ల పూసలుగా కూడా వాడుకోవచ్చు. నల్ల పూసల మీద ఇలా హారం పట్టు చీరల మీద కూడా చాలా బాగుంటుంది వేసుకుంటే. నేనైతే మ్యారేజ్కి వేసుకున్నాను. ఆ పిక్ అనేది లాస్ట్లో యాడ్ చేస్తాను. ఈ వీడియో కనుక లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. నేను లాస్ట్లో యాడ్ చేశాను పిక్ హారం వేసుకున్న దాని మీద. ఈ హారం అయితే ఎలా వస్తుందా ఏంటా అని బుక్ చేశాను, కానీ చాలా బాగా వచ్చిందండి. మీకు చూపిస్తాను తీసి. క్వాలిటీ అంత అంత బాగుంది. చూస్తున్నారు కదా, లాకెట్ డిజైన్ చాలా బాగా వచ్చింది. ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చాడు మధ్యలో మనకి హారానికి. ఇప్పుడైతే గోల్డ్ రేట్ మనం కొనే అంత బడ్జెట్ అయితే లేదు. అందరికీ గోల్డ్ రేట్ అనేది పెరుగుతుంది. హై క్లాస్ వాళ్ళు కొంటారు, మనలాంటి వాళ్ళు కొనుక్కోలేము కాబట్టి ఇలా వెయ్యర్ చేసుకోవచ్చు. నేను దీని ప్రైస్ అనేది పక్కన పిక్ కూడా యాడ్ చేశాను, చూసే ఉంటారు. ఇప్పుడు ఇది ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాను చూడండి. లాకెట్ అనేది చాలా బాగుంది, మోడల్ కూడా చాలా బాగుంది. కాకపోతే ఇది ఒక లెవెల్గా ఇవ్వలేదు, మధ్య మధ్యలో కడ్డీలాగా ఇచ్చాడు. అయినా బాగానే ఉంది. మధ్యలో చూడండి బ్లాక్ బీడ్స్ అనేవి వచ్చినాయి కదా, నల్ల పూసలుగా కూడా వాడుకోవచ్చు. లేదు నల్ల పూసల మీద కూడా హారంలా వాడుకోవచ్చు అనుకున్న వాళ్ళు హారంగా కూడా వాడుకోవచ్చు. లాకెట్ కూడా చాలా బాగుంది డిజైన్. నేను మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. వెనకాల కూడా చూడండి చాలా బాగా వచ్చింది, గోల్డ్లా ఉంది. కాకపోతే గోల్డ్కి దీనికి డిఫరెన్స్ అనేది మనకి తెలిసిపోతుంది, కానీ రీజనబుల్ ప్రైస్లో వచ్చింది మనకి. దీని లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో పెడతాను, Meeshoలో వెళ్ళి పర్చేస్ చేసుకోండి. చాలా బాగుంది, రివ్యూస్ కూడా బాగున్నాయని నేను తీసుకున్నాను. ఇయర్ రింగ్ చూసారు కదా, మరీ పెద్దది కాదు మరీ చిన్నది కాదు, మీడియం సైజులో వచ్చింది హారం అనేది. చాలా బాగుంది. మీకు నచ్చితే కంపల్సరీ వెళ్ళి పర్చేస్ చేసుకోండి, ఓకేనా. లాస్ట్లో అయితే దీని పిక్స్ నేను వియర్ చేసింది పిక్ పెట్టాను. Then next product వచ్చేసి సేమ్ Meeshoలోనే నేను ఇది కూడా తీసుకున్నాను. ఇది నెక్స్ట్ డే ఎప్పుడు వచ్చింది. ఇదైతే ఒక చిన్న చైన్ అండి. బాక్స్ కూడా చాలా బాగా వచ్చింది, చిన్న బాక్స్లో పంపారు, చాలా బాగుంది ఇది కూడా. ఇదైతే దానికన్నా ఇది ఇంకా బెటర్ అని చెప్తాను నేనైతే, ఎందుకంటే క్వాలిటీ బాగుంది, చైన్ బాగుంది, లాకెట్ ఇచ్చాడు, అంతా బాగుంది. ఇదైతే నల్ల పూసల మీద కూడా సపరేట్గా ఇది వేసుకోవచ్చు. ఒక నల్ల పూసలు వేసుకుని ఒక చైన్ వేసుకుంటారు కదా, అలాగైతే చాలా బాగుంది. చైన్ వెడల్పుగా గోల్డ్లో కూడా ఎంత బాగుంటుంది అన్నట్టు వచ్చింది. నేను ఇదైతే బై చేస్తున్నప్పుడు, అది కొంటున్నప్పుడు ఎలా ఉంటుందా ఏంటా అనుకున్నాను ఇది కూడా, కానీ వచ్చాక మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. నల్ల పూసల్లో వేసుకుంటున్నాను, మంచిగా చాలా హైలైట్గా కనబడుతుంది. వెడల్పుగా గోల్డ్లో కొంటే ఎలా కొంటామో అన్నట్టు ఉంది. లాకెట్ కూడా చూసారా, వెనకాల కూడా చాలా బాగా వచ్చింది. హాట్ లాకెట్ ఇచ్చాడు, లోపల చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ లాగా ఇచ్చాడు. అందరూ వియర్ చేసుకునేదే, దేవుళ్ళది అలాంటిదంటే కొంతమంది ఇదవుతారు కాబట్టి మామూలు హాట్ లాకెట్లోనే చిన్న డిజైన్ అయితే ఇచ్చారు. చూడండి, చైన్ వెడల్పుగా మంచి క్వాలిటీ, మంచి బాగుంది చైన్, అందరూ తీసుకోవచ్చు. దీని పిక్ నేను పక్కన యాడ్ చేస్తాను, ప్రైస్ అనేది పక్కన తెలుస్తుంది మీకు. నచ్చితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి పర్చేస్ చేయండి. ఇదైతే నేను 100% బాగుందనే చెప్తాను, నాకు నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది, ఎందుకంటే చాలా బాగుంది క్వాలిటీ అనేది కూడా. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మాత్రం తప్పకుండా క్లిక్ చేయండి. ఓకేనా? లాస్ట్ వరకు చూడండి. దీని పిక్ కూడా నేను లాస్ట్లో యాడ్ చేస్తాను. హారం చైన్ రెండు కలిపి వేసుకున్న ఫోటో అయితే నేను లాస్ట్లో యాడ్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.
Audio Jungle.